ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు యేసు క్రీస్తు ప్రభు ఘనమైన శ్రేష్టమైన మహోన్నతమైన నామమున వందనములు. ప్రియులారా, ప్రభువు మనలను ప్రేమించి మనకు ఇచ్చిన మరి యొక్క నూతన దినమును బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. ఆయన మహాఘనుడు, మహోన్నతుడు, మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించుచున్నవాడు. అట్టి ప్రభువును మనము జ్ఞాపకము చేసుకొని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలెను. ప్రియులారా, దైవ గ్రంథములో ఒక మాట వ్రాయబడి ఉంది. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 13వ వచనములో, ఒకని తల్లి వానిని ఆదరించునట్లు నేను మిమ్మును ఆదరించెదను. మన ప్రభువు ఆదరించువాడు, ధైర్యపరచువాడు, ఓదార్పును ఇచ్చువాడు. మంచిది. మనము క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి కన్న తల్లి చేర్చునట్లు అను కీర్తన మనము పాడుకుందాం. ఈ కీర్తన మనకు ఎంతో ఓదార్పును, ధైర్యమును, పురికొల్పును, నిరీక్షణను కలుగచేయును. కన్న తల్లి చేర్చునట్లు నన్ను చేర్చు నాదు ప్రియుడు. కన్న తల్లి, కన్న తల్లి చేర్చునట్లు నన్ను చేర్చు నాదు ప్రియుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. కన్న తల్లి చేర్చునట్లు నన్ను చేర్చు నాదు ప్రియుడు. కౌగిటిలో హత్తుకొను నా చింతలన్ బాపును. కౌగిటిలో హత్తుకొను నా చింతలన్ బాపును. కన్న తల్లి, కన్న తల్లి చేర్చునట్లు నన్ను చేర్చు నాదు ప్రియుడు. కన్న తల్లి, కన్న తల్లి చేర్చునట్లు నన్ను చేర్చు నాదు ప్రియుడు. చీపోటి నడుపును శిఖరముపై నిలుపును. చేపోటి నడుపును శిఖరముపై నిలుపును. కన్న తల్లి, కన్న తల్లి చేర్చునట్లు నన్ను చేర్చు నాదు ప్రియుడు. కన్న తల్లి, కన్న తల్లి చేర్చునట్లు నన్ను చేర్చు నాదు ప్రియుడు. ప్రియులారా, ఈ కీర్తన మీరు వినియుండగా ఈ కీర్తన పట్ల మీకున్న స్పందనను, అభిప్రాయమును కామెంట్ రూపములో మాకు తెలియపరచండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను బహుగా ఆశీర్వదించునుగాక. అందరికీ వందనములు.